సంతోషం, దుఃఖం, కోపం, భయం ఎలా నేర్చుకుంటాం, ఎలా గుర్తుంచుకుంటాం, ఇవన్నీ మనస్తత్వ శాస్త్రంలో ముఖ్యమైన విషయాలు. మన మెదడు ఒక అద్భుతమైన కంప్యూటర్ లాంటిది. నిరంతరం సమాచారాన్ని ప్రాసెస్ చేస్తూనే ఉంటుంది. మనం చూసేది, వినేది, చదివేది ఇవన్నీ మన ఆలోచనలను, జ్ఞానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. మన అవతల వ్యక్తి మనతో ఎలా ఉండాలి అనేది కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు మన ఆలోచనలు తప్పుగా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు. వాటిని గుర్తించి సరిదిద్దుకోవడం మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా అవసరం అవుతుంది. మనం అసలు జనాలతో ఎలా ఉంటున్నాం, మనం అంచనా వేసుకునే దాన్ని బట్టి అవతల వాళ్ళ రెస్పెక్ట్ ఆధారపడి ఉంటుంది. సామాజిక మనస్తత్వం అర్థం చేసుకోవడం అంటే మీకు ఒకవేళ తెలిస్తే మంచి పాజిటివ్ సంబంధాలు, గుడ్ రిలేషన్స్, ఈజీ కమ్యూనికేషన్, అంటే సమాజంతో డీల్ చేయడం చాలా సింపుల్ అయిపోతుంది మనకి. మనందరి నేపథ్యాలు అంటే వచ్చిన వాతావరణాలు, అనుభవాలు వేరు వేరు ఉంటాయి. ఆలోచించే విధానం కూడా వేరే ఉంటుంది. అయితే పుట్టుకతో వచ్చే లక్షణాలు కూడా కొన్ని ఉంటాయి. మనం పెరిగిన వాతావరణం, మన చుట్టూ ఉన్న సమాజం, ఇవన్నీ మనల్ని ప్రత్యేకంగా పనిగట్టుకుని కాదు బట్ తీర్చిదిద్దుతాయని చెప్పొచ్చు. ఎలా విశ్లేషిస్తాం అంటే ఎలా ఎనాలిసిస్ చేస్తాం, దాని మీదే మన వ్యక్తిగత నమ్మకాలు, అనుభవాలు ఆధారపడి ఉంటాయి. అందుకే ఒకే విషయాన్ని ఇద్దరు వ్యక్తులకి ఇస్తే వాళ్ళు వేరువేరుగా చూడగలుగుతారు. వారి దృక్కోణం, అనుభవాలు వేరుగా ఉంటాయి. మన వ్యక్తిత్వం, మన విలువలు, ఆ సమయంలో మన మానసిక స్థితి, చుట్టూ ఉన్న పరిస్థితులు ఇవన్నీ మన ప్రవర్తనను నిర్దేశిస్తాయి. ఒకే వ్యక్తి వేర్వేరు సమయాల్లో వేర్వేరుగా ప్రవర్తించడానికి కారణం ఇదే. ఇతరులు మనలా ఎందుకు ఆలోచించట్లేదు, లేకపోతే మనకి ఎందుకు కోపం తెప్పిస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ నేపథ్యం, అనుభవాలు మనకంటే భిన్నంగా ఉండడం వల్ల, వారి ఆలోచనల విధానాలు, వారి నమ్మకాలు మనకన్నా భిన్నంగా ఉండడం వల్ల వాళ్ళు డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు. మనం వాళ్ళ దృక్కోణంలో నుంచి చూడడానికి ప్రయత్నిస్తే వాళ్ళ ప్రవర్తనను కొంచెం అర్థం చేసుకోవడానికి సులభం అవుతుంది. మనలా ఉంటే బోరింగ్గా ఉంటుంది కదా, అందరూ సేమ్లా ఉంటే బాగోదు. అందుకే భిన్నంగా ఆలోచించే వాళ్ళు గనక కలిసి ఉన్నప్పుడు మనలో ఒక క్రియేటివిటీ పెరుగుతుంది. ఒక విషయాన్ని భిన్న కోణాల్లో ఆలోచించి జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. కాకపోతే ఏది తీసుకోవాలో ఏది వదిలేయాలో అనే విజ్ఞత మనందరికీ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు తమదైన ప్రపంచంలో జీవిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఇష్టాల్లో ఒకరినొకళ్ళు గౌరవించుకుంటూ, నచ్చకపోయినా కూడా అర్థం చేసుకుని, కాస్త సాక్రిఫైస్ చేసుకుని అలా ప్రయత్నిస్తూ జీవించడం వల్ల ఈ మానవ సంబంధాలు ఇంత దృఢంగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఈ మానసిక శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం వల్ల మనల్ని, మనతో పాటు ఇతరులను కూడా అర్థం చేసుకోగలుగుతాం. వ్యక్తిత్వం అంటే పర్సనాలిటీ, ప్రేరణ అంటే మోటివేషన్. ఇలా ఈ వ్యక్తిత్వము, మోటివేషను మానవ మనస్తత్వ శాస్త్రంలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నమాట. మనం మన గురించి, ఇతరుల గురించి ఎన్నో విషయాలు వీటి ద్వారా తెలుసుకోవచ్చు. మానవ మనస్తత్వ శాస్త్రం అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది. ఇందులో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. Thanks for watching. Me Durga signing off.